మా బీరువా డోర్ తెరవగానే నేను అనుకున్నది వేరు, అక్కడ కనిపించింది వేరు. ఒక్కసారిగా నా శరీరంలో ప్రాణం లేనట్టు అనిపించింది. నా గదిలో ఉండి కూడా నేనెక్కడో చీకట్లో పాత ఇంట్లో ఉన్నట్టు అనిపించింది. ఆ క్షణం నా గుండె పగిలిపోయింది. ఆ అమ్మాయి నా కళ్ళ ముందు కన్నీళ్లు పెట్టుకుంటూ కనిపించింది. ఆ బీరువాను కట్నం కోసం ఇచ్చారట. కానీ కట్నం చాలలేదని ఆ అమ్మాయిని నానా మాటలు అన్నారు. నా కళ్ళ ముందు ఆ యువతి పడిన గుండెకోత చూసి నా కన్నీళ్లు ఆగలేదు. ఆ వేదనలో లోకం తెలియని ఆ అమ్మాయి ఆ బీరువాలో తన ప్రాణాలను వదిలేసింది. ఎంత దారుణం, చాలా దారుణం. ఆ చరిత్ర చూసి నేను ఉలిక్కిపడి తిరిగి వచ్చేసరికి ఆ ఆత్మ కోపంతో నా వెనక నిలబడి ఉంది. దాని కళ్ళల్లో ఉన్న పగ నన్ను భయంతో చంపేసింది. నేను నా భర్తను చూశాను. తను వణికిపోతున్నాడు. ఆ ఆత్మ అతన్ని తీసుకుపోవడానికి చూసింది. నేను దాన్ని ఒంటరిగా ఎదుర్కోవాలి అనుకున్నాను. నాకు మరో దారి కనిపించలేదు. ఆత్మ శాంతించాలంటే ఆ బీరువాని నాశనం చేయాలి. నా భర్త ప్రాణాల కంటే ఆ బీరువా గొప్పది కాదు అని గట్టిగా అనుకున్నాను. నేను భయపడ్డాను. కానీ నా కళ్ళ ముందు ఆ బీరువా నిలబడకూడదు అనుకున్నాను. కిరోసిన్ పోస్తూనే ఏడ్చేశాను. ఆ నా వైపు చూసి భయంకరంగా అరిచింది ఆ ఆత్మ. కానీ నేను ఆగలేదు. నా భర్త బ్రతకాలి. ఒక్క అగ్గిపుల్ల ఆ బీరువాని బూడిద చేసేసింది. ఆ ఆత్మ అరుస్తూ కోపంగా కరిగిపోయింది. ఆ రోజు నుంచి ఇంట్లో ఆ ఏడుపు వినిపించలేదు. మాకు శాంతి దొరికింది అనుకున్నాం. కానీ కొన్ని రోజులకు మాకు మరో శబ్దం వినిపించడం మొదలుపెట్టింది. అది చిన్నారి నవ్వు. మాకు పిల్లలు లేరు. మరి అది ఎవరి నవ్వు? ఆ ఆత్మ తిరిగి వచ్చిందా, లేక ఆ పాప మమ్మల్ని వెంటాడుతుందా? పూర్తి నిజం కోసం సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్. సో ఇలాంటి ఇంకా హారబుల్ స్టోరీస్, రియల్ ఇన్సిడెంట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్స్లో చెప్పండి. Thank you.